అదే అంటున్నా, ఇవన్నీ చాలా చాలా సినిమాటిక్గా ఉన్నాయి సార్. నేను కూడా బయట నుంచి వచ్చినప్పుడు ఇలా ఉంటారా అనుకున్నా. బయట చూసింది రీసెంట్గా మీ డాటర్ విషయంలో మీరు తీసుకున్న డెసిషన్ కూడా.
ఎస్, అదే నేను చెప్పింది కూడా నీకు.
ఎలా అటువంటి డెసిషన్ తీసుకోగలిగారు? నేను ఇన్ఫ్యాక్ట్ అంటే పేరు చెప్పను కానీ పొద్దున్న మీ గురించి మాట్లాడుతూ బయట ఎవరితో కూర్చున్నాం, ఒక ఆధ్యాత్మికవేత్తతో కూర్చున్నా. ఆయన అన్నమాట, రాచమల్లు ఒక అబ్బాయిని కూతురు ప్రేమించిందంటే ఇచ్చి పెళ్లి చేశాడు, నేనైతే ఆ పిల్లోని నరికేసేవాడిని అన్నాడు ఆయన. ఓ ఆధ్యాత్మికవేత్త నాతో చెప్పిన మాట. బట్ ఆయన అంటే ఆయన ఆధ్యాత్మికవేత్తలు అంటే చాలా ఏమంటే శాంతంగా ఉండాలి కదా, ఆయన చెప్పిన మాట.
దైవం అంటే ధార్మిక జీవితం గడిపేవాడు.
బట్ మీరు ఎలా?
నా కూతురు చిన్న పిల్లేం కాదన్నా, 25 సంవత్సరాలు, 26 సంవత్సరాలు. జర్నలిజంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది పాప.
అవునా? ఓ మా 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 కమ్యూనిటీ, మా కులమే.
ఎస్, మీ కులమే. ఆ పాపను డాక్టర్ చేయమంటే లేదు నాయనా నాకు జర్నలిజం అంటే ఇష్టం ఉంది. ఎస్, నీకు ఏది ఇష్టమైతే అదే చేయాలమ్మా అని చెప్పిన ఆ పాపను హైదరాబాద్లోనే క్రిస్టియన్ కాలేజీలోనే చదివించిన, జర్నలిజం మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది. మంచిది ఆ పాప, చాలా ప్రేమ కలిగిన పాప, చాలా ప్రేమ కలిగిన పాప. మనుషుల పట్ల కులాలు లేవు, మతాలు లేవు, చాలా బాగుంటుంది, ప్రేమగా ఉంటుంది, మంచిది.
అంటే మీ బ్రాటప్ కూడా అలా చేశారు అంతే కదా?
అంతే అంతే. అసలు మా పిల్లోళ్ళు ఇంట్లో మా డ్రైవర్లను కానీ మా వాళ్ళని ఎవరినే కానీ పేరుతో కూడా పిలుస్తారన్న, అన్న అని పిలుస్తారు, అన్న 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 అని పిలుస్తారు, అంతే, అట్లే ఉంటారు.
అంతే.
ఆ పాప ఒక అబ్బాయిని ప్రేమించింది, మా నోటీస్కి వచ్చింది. నా కూతురు అందరి కూతుర్ల మాదిరి పారిపోలే, అందరి కూతుర్ల మాదిరి సినిమాలకు షికార్లు తిరగలే. స్ట్రైట్గా నాకు చెప్పింది. పెళ్లి సంబంధాలు చూసే క్రమం వచ్చినప్పుడు నా క్లాస్మేటు ఒక అబ్బాయి నేను ఇష్టపడినా, ప్రొద్దుటూరు అబ్బాయే, నేను ప్రేమించిన, పెళ్లి చేసుకో. ఎవరమ్మా? ఫలానా ఫలానా. ఓ నాకు తెలుసమ్మా వాళ్ళు, కాకపోతే వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడానికి కావాల్సినటువంటి స్తోమత వాళ్ళకు లేదు. అది రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, కుల ప్రకారం కావచ్చు, ఆర్థిక ప్రకారం కావచ్చు, పరువు ప్రతిష్ట ఏదైనా నీకంటే కాదు వాళ్ళు. మరి రేపొద్దున పెళ్లి చేసుకుని వాళ్ళతో నువ్వు కంఫర్ట్గా లైఫ్ ఉండగలుగుతావా? ఆర్థిక అసమానతలు నిన్ను బాధించవా? కులం అంటే ఓకే, గుడ్, ఇబ్బంది ఏం లేదు. చదువు MBA, చిన్న ఉద్యోగం, 60,000 హైదరాబాద్లో జీతం. మన ఇంట్లో మనం ఇచ్చే వాళ్ళ జీతాలే మనం 2-3 లక్షల జీతాలే ఇస్తాము, నువ్వే ఇస్తావు. అట్లాంటిది నువ్వు 60,000 జీతంతో ఫ్యామిలీ ఇదంతా చెప్పినాం. అన్నీ కరెక్టే నువ్వు చెప్పినట్టు. అయితే ఆడపిల్ల ఒకరిని ఇష్టపడి మరొకరిని పెళ్లి చేసుకోవడం అనేది ఇది మంచిది కాదు. అట్లా మనం చేసుకోవాలనుకుంటే కనుక నేను ఆ చేసుకునే వాళ్ళకు వాస్తవ సత్యాన్ని చెప్పినప్పుడు వాడు నాతో ఉండలేడు, విడాకులు తీసుకోవాలా. విడాకులు తీసుకుంటే ఆ ఫ్యామిలీని మనం డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాం. పోనీ నేను పెళ్లి చేసుకోకుండా ఉండి ఇంట్లో ఉంటా నీతో, ఇంకొకరిని పెళ్ళి అయితే చేసుకోను. నాకుండే మార్గాలు రెండే, జీవితం అంతా మా నాయనతో ఉండడమా, అమ్మతో నాయనతో, లేదంటే జీవితం అంతా నా ఫ్యామిలీ నా భర్త అని చెప్పి ఉండి నీతో వస్తా పోతా ఉండడమా. అది నువ్వు ఏది కోరుకుంటే అదే, నువ్వు అంగీకరిస్తే పెళ్లి చేసుకుంటా, నువ్వు అంగీకరించకపోతే నీతో ఉండిపోతా అని చెప్పింది.